మీరేనా? ఈరోజు మద్దూర్ జూనియర్ కాలేజ్లో నూతనంగా మద్దూర్ జూనియర్ కాలేజ్ కమిటీ అనేది నిర్వహించడం జరిగింది. ఈ మద్దూర్ జూనియర్ కాలేజ్లో విద్యార్థుల సమస్యల కోసం, అట్లాగే విద్యార్థులు ఎట్లాంటి సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారో, స్కాలర్షిప్లు కానీ, బాత్రూమ్స్ విషయం కానీ, కాంపౌండ్ విషయాలు కానీ, కాలేజ్ కాంపౌండ్ విషయాలు కానీ, అలాంటి ఇతరత్ర సమస్యలను ఎదుర్కొంటున్న విద్యార్థులను వెంటనే ప్రభుత్వం స్పందించి విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం అనేది జరుగుతుంది.
మాట్లాడుకున్నాం జెండాలు. ఈరోజు నారాయణపేట జిల్లాలోని మద్దూరు మండల కేంద్రంలో PDSU సభ్యత కార్యక్రమం అనేది ప్రారంభించడం జరిగింది. దీని సందర్భంగా మేము ఏం కోరుకుంటున్నామంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి విద్యార్థులకు అంతా కూడా అన్యాయమే జరుగుతూ ఉంది. ఎందుకోసం అంటే 2020 నుండి ఇప్పటి వరకు 8,000 కోట్ల స్కాలర్షిప్ ఇంకా పెండింగ్ లో ఉంది. ఆ యొక్క స్కాలర్షిప్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా జూనియర్ గవర్నమెంట్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ప్రతి గ్రామానికి విద్యార్థులకు సమయానికి ఆర్టీసీ బస్సులు నడిపించాలని ఈరోజు మేము PDSU విద్యార్థి సంఘంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా జూనియర్ కళాశాలలలో, హై స్కూళ్ళలో ఏమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటన్నింటిని కూడా పరిష్కారం చేయాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. చాలు, ఎకతక మాట్లాడరా.